రైట్. సో AD 590 నుంచి 1517 వరకు ఉన్న చరిత్రను మధ్యయుగ సంఘ చరిత్ర అంటారు, మిడీవియల్ Church History. ఓకే, మధ్యయుగ సంఘ చరిత్ర. అండ్ 500 AD నుంచి 1000 వరకు ఉన్న టైంని డార్క్ ఏజెస్ అంటారు, చీకటి రోజులు. ఎందుకు వాటిని చీకటి రోజులు అన్నారంటే ఆ రోజుల్లో దేవుడు లేడు అని అర్థం కాదు. దేవుడు ఉండని రోజులు అంటూ ఏమీ ఉండవు కదా, రైట్? సో ఎందుకు అంటే అక్కడున్న చర్చ్లో, అంటే అక్కడున్న ప్రభుత్వంలో ఒక పెద్ద అనిశ్చితి ఉండేది. ఎడ్యుకేషన్, విద్యా విధానాలు తగ్గిపోయినాయి, పొలిటికల్గా కూడా స్టెబిలిటీ లేదు, అధికార నియంత్రణ లేదు. చర్చ్లో కూడా అవినీతి, కరప్షన్ ఎక్కువ ఉంది. మెల్లమెల్లగా మూఢ విశ్వాసాలు కూడా పెరగడం మొదలయ్యాయి. సో ఇటువంటి అంటే పడిపోయిన స్థితిలో ఆ రోజులు ఉన్నాయి కాబట్టి వాటిని చీకటి రోజులు లేకపోతే డార్క్ ఏజెస్ అని అన్నారు. దేవుడు ఆ డార్క్ ఏజెస్లో కూడా తన వెలుగును ప్రసరింపజేశాడు. ఎట్లా ప్రసరింపజేశాడు, దేవుడు ఆ రోజుల్లో కూడా ఎట్లా పనిచేశాడో మిడీవల్ చర్చ్లో మనం ఈరోజు చూద్దాం. దాంట్లో మొదటి ఒక వ్యక్తిని పరిచయం చేయాలనుకుంటున్నాను. ఆ వ్యక్తి పేరు గ్రెగరీ ద గ్రేట్. గ్రెగరీ 540 ADలో ఒక బాగా రిచ్ ఫ్యామిలీలో రోమ్లో ఆయన పుడతాడు. లా బాగా చదివాడు, అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన స్టడీ కూడా చేశాడు. 30 years of ఏజ్లో రోమ్లో ఒక మంచి అత్యున్నతమైన పౌర సంబంధమైన కార్యాలయంలో ఒక మంచి ఆఫీసర్గా గ్రెగరీ నియమించబడతాడు. ఆ తర్వాత ఆయన మాంక్ అయిపోతాడు, సన్యాసిగా మారుతాడు. సన్యాసిగా మారి తన రాజకీయ జీవితాన్ని విడిచిపెడతాడు. తనకున్న సొంత ఎస్టేట్లో 6 మొనాస్ట్రీస్ని కడతాడు. So he gives away his entire wealth to build monasteries, మఠాలు. ఓకే, సన్యాస మఠాలు అనొచ్చేమో. ఓకే, సో గ్రెగరీ చాలా మంచి ప్రార్థనాపరుడు, ఎక్కువగా వాక్యం ధ్యానం చేసేవాడు, పరిచర్య చేయడానికి కూడా చాలా కట్టుబడి ఉండేవాడు. కాన్స్టాంటినోపుల్ ఆ ప్లేస్కి పోపు రాయబారిగా కూడా ఆయన పనిచేశాడు. 590 ADలో ఆల్రెడీ పోపుగా ఉన్న పెలాజియస్ చనిపోవడం వలన ఈయన అయిష్టంగానే రోమ్ చర్చ్ మొత్తానికి పోపు అవుతాడు. సో ఒక రకంగా పోపుల్లో మంచి పోపు ఎవరు అంటే గ్రెగరీ ద గ్రేట్, సోంపు కాదు. పోపుల్లో మంచి పోపుగా పేరు సంపాదించుకున్నది ఒక ఆయన అంటే ఎవరంటే గ్రెగరీ ద గ్రేట్ అనమాట ఈయన.
ఈయన అకంప్లిష్మెంట్స్ ఏంటంటే చర్చ్ అడ్మినిస్ట్రేషన్ని, అదేవిధంగా ఈ ప్రీస్ట్లు లేకపోతే లీడర్స్ యొక్క మోరల్ లైఫ్ని చాలా చాలా క్రమపరిచాడు. అంటే చరిత్రలో ఒక దగ్గర నేను చదివాను, ఆ ప్రీస్ట్లు ఆ తర్వాత యాక్చువల్లీ ఎక్కువైంది, ప్రీస్ట్లు కూడా చాలామంది ఇల్లీగల్ లైఫ్స్ గడిపే వాళ్ళట, ఇమ్మోరల్ లైఫ్స్ గడిపే వాళ్ళట. వాళ్ళు యాక్చువల్లీ మ్యారేజెస్ చేసుకోవద్దు, కానీ మ్యారేజెస్ చేసుకొని దొంగతనంగా వాళ్ళతో కాపురాలు చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉండేవాళ్ళంట. సో that testimony పోతుందని కావచ్చు బహుశా గ్రెగరీ వాళ్ళ యొక్క మోరల్ లైఫ్ని బాగా క్రమపరిచాడు, మంచి అడ్మినిస్ట్రేషన్ తీసుకున్నాడు. కాపరి తీసుకోవాల్సిన బాధ్యతలను, నమ్మకత్వమైన కాపరత్వం కొరకు నియమాలను ఆయన రాశాడు. సో నువ్వు పాస్టర్గా ఉంటే నువ్వు ఎట్లుండాలా, పాస్టర్ తీసుకోవాల్సిన ఇంపార్టెంట్ బాధ్యతలు ఏంటి అన్నవి గ్రెగరీ ఆయన ఆ రోజుల్లోనే రాశాడు. తర్వాత రోమా ప్రార్థన అంటే చర్చ్ వర్షిప్ని ఆయన చాలా చాలా సంస్కరణ చేశాడు అని ఆయనకు పేరుంది. అంతకు ముందున్న విధానాన్ని చాలా మార్చారు. ఆయన పేరు మీదనే గ్రెగోరియన్ చాంట్ అని అంటారు. అంటే ఆయన ఫార్ములేట్ చేసిన ఆర్డర్, ఫార్ములేట్ చేసిన ఒక శ్లోకాన్ని ఆయన పేరు మీద చెప్తారు రోమన్ క్యాథలిక్ వాళ్ళు, గ్రెగోరియన్ శ్లోకం అని పిలుస్తారు. సో ఎవ్రీడే ప్రేయర్స్ని ఆయన ప్రోత్సహించాడు. ఆయన కాంగ్రిగేషనల్ సింగింగ్ని, మ్యూజిక్ని కూడా చర్చ్లో ఎంకరేజ్ చేశాడు. ఆయన మిషనరీ వర్క్స్ని కూడా బాగా సపోర్ట్ చేశాడు. అందుకే ఆయన పోపుల్లో మంచి పోపు అని పేరు సంపాదించుకున్నాడు. యూరోప్లో ప్రజలకు సువార్త చెప్పడానికి మిషనరీస్ వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే వాళ్ళందరికీ బాగా ఆయన సపోర్ట్ చేశాడు. పాస్టర్ల విధుల మీద, బాధ్యతల మీద నొక్కి చెప్పాడు. యోబు గ్రంథంపై వ్యాఖ్యానం రాశాడు. అండ్ పేదలకు, ఖైదీలకు, యుద్ధంలో బాధపడిన మరియు తెగుళ్ళొచ్చి బాధపడిన బాధితులకు సహాయం చేయడానికి సంఘం యొక్క నిధులు ఉపయోగించాడు. సో చారిటీ వర్క్స్ చేశాడు, పాస్టోరల్ వర్క్ని ఇంక్రీజ్ చేశాడు, మిషనరీస్కి సపోర్ట్ చేశాడు. అందుకే ఆయనకున్న పేరు ఏంటంటే దేవుని సేవకుల సేవకుడు, servant of the servants of God అని ఆయన పోప్ the గ్రెగరీ ద గ్రేట్ ఆయన పేరు సంపాదించుకున్నాడు. ఇప్పటికీ కూడా ఆ బిరుదును రోమన్ క్యాథలిక్ వాళ్ళు ఆయనను గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆ పదాన్ని కూడా కొన్నిసార్లు వాడుతూ ఉంటారు. 604లో ఆయన చనిపోతాడు. ఆ తర్వాత మెల్లమెల్లగా ఆయన చనిపోయిన తర్వాత మిడివల్ ప్యాపసీ అంటాం, అంటే పోపు యొక్క రాజ్యాధికారంని ప్యాపసీ అంటాం. సో కొంత ఈయన ఉన్నప్పుడు కొంచెం స్థిరమయ్యింది, బట్ ఆయన వెళ్ళి చనిపోయిన తర్వాత మళ్ళీ మెల్లగా కూడా బీటలు వారింది. ఒక రకంగా పాజిటివ్ కూడా అయింది అని అంటారు. అంటే అప్పటి వరకు ఉన్న అధికారం అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు మనోడు వచ్చి పోపుగా నియమించబడ్డాడు, స్టెబిలైజ్ అయింది కాబట్టి నెక్స్ట్ కూడా ఇంకా పోపు ఉండాలి, ఈ విధంగా ప్రభుత్వం నడవాలని చెప్పి కూడా కొంతవరకు ఆయన ఎస్టాబ్లిష్ చేశాడు అని చాలామంది చెప్తారు. సరే, మనం 600లోకి వచ్చాం. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన సంఘటన జరుగుతుంది చరిత్రలో. ఏంటి అంటే ఇస్లాం. ఓకే, సో ఇస్లాం కరెక్ట్ 6th సెంచరీలో అది మొదలవుతుంది. సో మనందరికీ తెలుసు, ఇస్లాం కూడా ఒక్కడే దేవుడు అని నమ్మే మోనోథీయిస్టిక్ రిలీజియన్. ఓకే, వాళ్లకు పాలిథీయిస్టిక్ కాదు. Even Islam is a monotheistic religion. And దీన్ని మొదలుపెట్టిన వ్యక్తి ఎవరు? మొహమ్మద్. మొహమ్మద్ ఖురాయిష్ అనే ఒక తెగకు చెందిన వ్యక్తి, ఖురాయిష్. ఓకే, సో మక్కాలో అప్పుడు బ్లాక్ స్టోన్ అనేది ఒక ప్లేస్. ఆ బ్లాక్ స్టోన్కి వాళ్ళు వెళ్ళి అక్కడ ఆరాధన చేసేవాళ్ళంట ఆ తెగ వాళ్ళు. ఓకే, సో ఆ తెగకు చెందిన ఈ మొహమ్మద్ మక్కాకి వెళ్తాడు. He was a camel rider, ఒంటె నడిపే వ్యక్తిగా తన అంకుల్తో పాటు మక్కాకు మొదటిసారిగా ఆయన వెళ్తాడు. అక్కడ తర్వాత వాళ్ళ అంకుల్తో కలిసి డిఫరెంట్ ప్లేసెస్ని విజిట్ చేస్తాడు. ఆయన డిఫరెంట్ ప్లేసెస్ని విజిట్ చేసినప్పుడు he goes to Syria and Palestine. ఆయన సిరియా పాలస్తీనాకు వెళ్ళినప్పుడు యూదా మతాన్ని, క్రైస్తవ్యాన్ని చూస్తాడు. యూదులంటే ఎవరు, క్రైస్తవ్యం అంటే ఏంటి అని అప్పుడు వరకు మొహమ్మద్కి తెలియదు. ఆయన ప్లేసెస్ని విజిట్ చేసినప్పుడు మొదటిసారిగా ఈ రిలీజియన్, దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ని కొంతవరకు అవగాహన చేసుకుంటాడు. ఆ తర్వాత తనకంటే 15 years పెద్దదైన ఒక రిచ్ విడో, ధనవంతురాలైన విధవరాలు, ఆమె పేరు ఖదీజా. ఖదీజాని పెళ్లి చేసుకొని బాగా రిచ్ అయిపోతాడు. బాగా ఒంటరిగా ఉండడం, ధ్యానం చేయడం, అట్లా కొద్దిగా టైం గడిపేవాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు AD 610, 610 ADలో ఒకరోజు ఆయనకు కలలో గాబ్రియేలు దూత దర్శనం అంటారు కొందరు, కల అంటారు కొందరు. ఆయనకు గాబ్రియేలు దూత కనబడి నువ్వు ఇస్లాంని స్థాపించు అని చెప్పి పిలిచాడు అని చెప్పి ఆయన తనకు తాను ప్రకటించుకున్నాడు. దాంట్లో భాగంగా 610లో ఆయన ఇస్లాంని ఎస్టాబ్లిష్ చేస్తాడు మొహమ్మద్. 3 years ఆయన ఇస్లాం గాస్పల్ చెప్తాడు, ఇస్లాం గాస్పల్ చెప్తాడు. సో ఎక్కువ మంది రారు. 3 సంవత్సరాల్లో ఆయన చుట్టాలు, ఆయనకు దగ్గరగా ఉన్న వాళ్ళు, లేకపోతే ఆయన బంధువులు, వాళ్ళు ఒక 12 మంది ఆయనను ఫాలో అవ్వడం మొదలు పెడతారు. ఆ తర్వాత ఆయన చేసిన కొన్ని బోధలు నచ్చక ఆ తెగలో ఉన్న కొంతమంది వ్యక్తులు ఈయనను మక్కా నుండి తరిమేస్తారు. మక్కా నుండి తరిమేస్తే మనోడు మదీనాకి వచ్చేస్తాడు. దాన్ని కూడా వాళ్ళ ఇస్లాం తెగలో హెజీరా అని అంటారు. The first exile అనేది అంటారు, దాన్ని ఫస్ట్ హెజైరా అని అంటారు. సో ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈయన ఫాలోవర్స్, ఇస్లాం ఫాలోవర్స్ ఎక్కువ అవడం మొదలవుతుంది. ఆ చుట్టుపక్కల ఈజిప్ట్, సిరియా ఇవన్నీ కూడా వ్యాపించి చాలా ఎక్కువగా ఇస్లాం ప్రబలడం అనేది ఆ టైంలో చూస్తాం. 640లో సిరియా, 638లో జెరూసలేంలో ఒమర్ మసీదు నిర్మిస్తారు. జెరూసలేంకి కూడా వాళ్ళు వచ్చేస్తారు. తర్వాత ఈజిప్ట్ ప్రాంతాల్లోకి కూడా ఇస్లాం వ్యాపిస్తుంది. ఓకే రైట్, AD 750 వచ్చే వరకు, 750 610లో స్థాపించారు. సో 140 years, almost 140 years, 750కి వచ్చేసరికి ఈ ముస్లిమ్స్ కొంచెం కొంచెంగా స్టెబిలైజ్ అవుతున్నారు. వీళ్ళు they were influenced by Greek philosophy, Greek సంస్కృతి, ఫిలాసఫీ కాదు కల్చర్, గ్రీకు సంస్కృతి చేత ప్రభావితమై ఒక కొత్త అరబిక్ సివిలైజేషన్ని స్టార్ట్ చేస్తారు. ఓకే, ఆ అరబిక్ సివిలైజేషనే తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిమ్స్గా ఇప్పుడు ప్రాచుర్యంలోకి వస్తుంది. దానికి సెంటర్ ఏంటంటే బాగ్దాద్. మనందరికీ ప్లేస్ తెలుసు కదా, బాగ్దాద్ ప్రధాన కేంద్రంగా న్యూ అరబిక్ సివిలైజేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఇస్లాం వారు పాటించే ముఖ్య గ్రంథం ఏంటంటే ఖురాన్. దాంట్లో 114 అధ్యాయాలు ఉంటాయి. అధ్యాయాలు పెద్ద అధ్యాయాలు మొదటుంటాయి, చిన్న అధ్యాయాలు చిన్నగా ఉంటాయి. సో మొదటి నుంచి ఎండుకు వచ్చే వరకు అధ్యాయాలు తగ్గుతూ ఉంటాయి అన్నమాట వాటి పరిమాణం. సో పెద్ద అధ్యాయాలు ముందుంటాయి. చివరి అధ్యాయం ఖురాన్లో ఉన్న అధ్యాయంలో కేవలం 3 వచనాలే ఉంటాయి. సో అంత చిన్న అధ్యాయం అని అంటారు. సో ఏముంది ఖురాన్లో అంటే అల్లా యందు విశ్వాసం ఉంచాలి, అల్లా దేవుడు అని ఖురాన్ బోధిస్తుంది. అల్లా తన చిత్తాన్ని, తన విల్ని 25 మంది ప్రవక్తలకు రివీల్ చేశాడు. ఆ 25 మందిలో మన బైబిల్లో ఉన్న ప్రవక్తలు కూడా ఉన్నారు. వాళ్ళు అబ్రహాము, మోషే, యేసుక్రీస్తు, వీళ్ళు కూడా దాంట్లో ఉన్నారు. కానీ మొహమ్మద్ అంతిమ ప్రవక్త, అది ఇస్లాం బోధిస్తుంది. 25లో the last prophet is Muhammad. Jesus కూడా ప్రాఫిట్ అని నమ్ముతారు, కానీ జీసస్ని దేవుడు అని ఇస్లాం నమ్మదు.
ముస్లిమ్స్ క్రైస్ట్ని ప్రాఫిట్గానే నమ్ముతారు. అండ్ క్రైస్ట్ సిలువ మరణాన్ని వాళ్ళు అస్సలు నమ్మరు. They deny the death of Lord Jesus Christ. Lot of good works అనేది ఖురాన్లో రాయబడింది. కాబట్టి Muslims are more charitable than Christians and Hindus. మనలో చాలామందికి తెలియకపోవచ్చు, Muslims are more charitable than Christians and Hindus. వాళ్ళు చాలా చాలా దాన దాతృత్వ కార్యక్రమాలు చేస్తారు, బయటికి చెప్పుకోరు అంతే, కనబడదు కానీ. ఓకే, సో రోజుకు 5 సార్లు ప్రార్థన, దాతృత్వ కార్యక్రమాలు, ఒక్కసారైనా మక్కాకి ప్రయాణం, అది వాళ్ళ రిలీజియస్ సిస్టమ్స్లో వాళ్ళు రాసుకున్నారు. ఓకే, ఉమ్మర్ ఇబ్న్ ఆల్ ఖటాబ్ అనే రాజు జెరూసలం మీద మొట్టమొదటిసారి దాడి చేసి జెరూసలేంని స్వాధీనపరుచుకుండు. Okay, he is a Muslim. Umar 637, Umar ibn al IBN ibn al Khattab. <laughs> Yeah, he actually first time he attacked Jerusalem. 637 ఏడీలో ఆయన మొదటిసారి దాడి చేసి జెరూసలేంని స్వాధీనం చేసుకుండు. 638 నుండి 1099 వరకు, 638 నుంచి almost 451 years that was in the Muslims ఆధీనం, ఇజ్రాయెల్, జెరూసలేం. యా, వస్తాం. దాదాపు 451 సంవత్సరాలు తమ ఆధీనంలో ఉంచుకున్నారు. 691లో, 637లో ఫస్ట్ చేశారు కదా, 691లో ఆ టెంపుల్ మౌంట్ మీద డోమ్ కట్టారు. డోమ్ ఆఫ్ రాక్ అంటారు దాన్ని. ఇప్పుడు మనం చూస్తున్న డోమ్ అది 691లో కట్టారు అని అంటారు. ఓకే, సో 6th సెంచరీలో క్రిస్టియానిటీకి ఆపోజిట్గా ఒక మూమెంట్ ఏదైనా వచ్చి చాలా డిస్టర్బ్ చేసింది అంటే that is Islam actually. So ప్రపంచ చరిత్రలో సో అదొక స్టార్టింగ్ పాయింట్. ఓకే, రైట్, వద్దాం. నేను మళ్ళీ యాక్చువల్లీ అక్కడికి వస్తాను, దాడులు వస్తాను, కొంచెం పక్కకి వెళ్తున్నాను. జర్మనీకి వెళ్దాం, అంటే యూరోప్కి వెళ్దాం మనం, ఎందుకంటే ఈస్ట్ అండ్ వెస్ట్ రెండు చూస్తున్నాం కదా. యూరోప్లో 680 754లో ఒక వ్యక్తి, చాలా ఫేమస్ వ్యక్తి పరిచర్య చేశాడు. ఒక రకంగా he is the founder for German Christianity.
And by the way, Martin Luther was a German. Okay, so Reformation start అయింది జర్మనీలో. అంటే స్టార్ట్ అయిందంటే ప్రభావవంతంగా, because Martin Luther lived there. So కానీ దానికి ముందే యాక్చువల్లీ డిఫరెంట్ ప్లేసెస్లో అయ్యింది. తెలుసా ఎవరికైనా పేర్లు? మార్టిన్ లూథర్ కంటే ముందు ఉన్న pre reformers Wycliffe, Tyndale, Hus, Erasmus. Okay, so Erasmus వీళ్ళేమో బ్రిటన్, వాళ్ళేమో ఇంగ్లాండ్ సైడు. జర్మన్ ఏమో మార్టిన్ లూథర్, కాల్విన్ ఏమో France. Okay, so different people in different areas. And Savonarola, ఆయన పేరు కూడా నెక్స్ట్ టైం చెప్తా. Savonarola is also one of the pre reformation reformer, Savonarola, right. So జర్మనీలో బోనిఫేస్, ఓకే, ఆయన పేరు బోనిఫేస్. 718లో జర్మనీకి, రోమ్కి వెళ్ళి జర్మనీలో సువార్త చెప్పడానికి అనుమతి, పర్మిషన్ తీసుకుంటాడు. సో జర్మనీలో ఎక్స్టెన్సివ్గా ఎవాంజలిజం చేసి అక్కడ చాలా పెద్ద ప్లేస్కి వెళ్తాడు. అంటే ఆర్చ్ బిషప్గా కూడా ప్రమోషన్ పొందుకుంటాడు బోనిఫేస్. ఆయన జర్మన్ క్రిస్టియానిటీకి ఒక రకంగా ఫౌండర్. ఆయనకు ఒక కథ చెప్తారు, ఆయన బోనిఫేస్కి సంబంధించి ఎంత ఎఫెక్టివ్గా పరిచర్య చేశాడనే దాన్ని ఆయనకు చెప్పడానికి ఒక చిన్న స్టోరీ చెప్తారు. గీస్మార్లో డోనార్ ఓక్ అని ఉంటుందంట. అంటే ఒక ఓక్ చెట్టు, దాన్ని చాలా పవిత్రమైనది అని భావిస్తారు, దానికి చాలా శక్తి ఉందని చెప్పేసి జర్మన్స్ వాళ్ళు పాటించేవాళ్ళు. సో దాన్ని ఏమైనా తెంపుతున్నాము, దాన్ని ఏమైనా కట్ చేస్తున్నాము అంటే దేవతల కోపం వస్తుంది, శాపం వస్తుంది, అట్లా నమ్మేవాళ్ళు అనమాట. సో బోనిఫేస్ దాన్ని ఖండించడానికి, అన్యమత దేవతలకు శక్తి లేదని చూపించడానికి దాన్ని వెళ్ళి కట్ చేస్తాడు. ఆయన కట్ చేసినాక ఆయనకేం కాదు, ఎందుకంటే అందులో ఏం లేదు కదా బేసికల్. ఆయనకేం కాలేదు, ఆయన చాలా ఆశీర్వదించబడ్డవాడు అనుకున్నారో మరి ఏమనుకున్నారో, లేకపోతే ఈయన చెప్పే దాంట్లో శక్తి ఉందనుకొని అప్పుడు ఆయన చెప్పే సువార్తను చాలామంది అంగీకరించారట. అర్థమైందా? సో గాడ్ యూజ్డ్, అంటే దేవుడు అట్లా వాడుకున్నాడు. సో అంటే that much passionate he was. Boniface was very much passionate to preach the gospel. And by the way, he is the founder for female missionaries. మహిళా మిషనరీలను ప్రారంభించడంలో కూడా ఈయనే బోనిఫేస్ ఆద్యుడు.
ఓకే, ఆయన ఎంత ప్యాషనేట్ అంటే ఎవాంజలిజంలో ఒక తెగ, ఫ్రిసియన్ అనే ఒక తెగకు ఆల్రెడీ సువార్త చెప్పారు వాళ్ళు. కానీ మళ్ళీ ఆ తెగలో సువార్త చెప్పడానికి 754లో మళ్ళీ వారికి సువార్త చెప్పడానికి వెళ్తాడు. ఆయనతో పాటు నెదర్లాండ్స్, ప్రస్తుతం ఉన్న నెదర్లాండ్స్లోని డోకం అనే ప్రాంతంలో వాళ్ళ చేత చంపబడతారు. So Boniface was murdered because of the gospel. ఒక రకంగా ఆయన చంపబడతాడు. అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు చేతిలో పుస్తకాలు, గాస్పల్ ట్రాక్స్ పట్టుకొని ఉన్నాడంట. సో ఆయన ఆయుధాలతో వెళ్ళలేడు, ఆయన చేతిలో గాస్పల్ పుస్తకాలు, బహుశా బైబిల్స్ లేకపోతే గాస్పల్ ట్రాక్స్ పట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. కానీ వాళ్ళు ఆయన్ని చంపేశారు. జీవితం అంతా నిర్భయంగా సువార్త ప్రకటించడం, సత్యం పట్ల నమ్మకంగా సాక్ష్యంగా ఉండడం బోనిఫేస్ యొక్క సాక్ష్యంగా ఉండింది. Okay, right. ఆ తర్వాత ఇంకొక ఫేమస్ చక్రవర్తి గురించి మనం మాట్లాడదాం. రోమ్ గవర్నర్లో పేరు చార్ల్ మెగ్నే. విన్నారా పేరు ఎప్పుడన్నా? కొత్త పేర్లు ఇది. కానీ నేను చాలా వదిలేస్తున్నాను. అసలు ఒక్కొక్కటి ప్రతి ఒక్క కింగ్ పేరు ఉంది దీంట్లో చూస్తే. నెక్స్ట్ కింగ్, నెక్స్ట్ కింగ్ చాలా ఉన్నాయి డీటెయిల్స్. నేను మెయిన్ మెయిన్ మాత్రమే తీసుకుంటున్నాను. సో 800లో వెస్ట్ మొత్తానికి చక్రవర్తి ఎవరంటే చార్ల్ మెగ్నే. ఈయన చక్రవర్తి. ఓకే, సో ఆయనను పోప్ ఏం చేశాడంటే ఎంపరర్ ఆఫ్ రోమన్స్, 800 ADలో ఎంపరర్ ఆఫ్ రోమన్స్గా ఆయనను పోప్ అభిషేకించాడు. ఈయన ఎందుకు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే తర్వాత వస్తుంది కాబట్టి చెప్తున్నాం. ఈయన చాలా ధైర్యవంతుడు, చాలా యుద్ధవీరుడు. తన రాజ్యాన్ని చాలా విస్తరించాడు. ఎన్నో రాజ్యాల మీద, చుట్టుపక్కల ఉన్న రాజ్యాల మీద సైనికుల్ని పంపాడు. కొన్ని కొన్ని చిన్న చిన్న వాటిని కూడా చార్లమెగ్నే పూర్తిగా విస్తరించేశాడు. కానీ పోపు ఈయనను అనాయింట్ చేశాడు కాబట్టి చర్చ్తో చాలా ఫ్రెండ్షిప్ బాగా చేసేవాడంట. చర్చ్తో చాలా స్నేహపూర్వకంగా ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే చర్చ్ ఆత్మ, ప్రభుత్వం శరీరం అన్నాడు. సో చర్చ్ ఏంటి? Soul, and government or empire is body. So they have to work together అని చెప్పి ఒక రకంగా 800 ADకి ముందు ఉన్న చర్చ్ అండ్ ఎంపైర్ రెండిటికి మధ్యలో ఉన్న ఫ్రిక్షన్ని కాస్త నెమ్మది చేశాడు. సో కొంచెం చర్చ్కి మరియు ఎంపైర్కి మధ్యలో సత్సంబంధాలు తిరిగి నిలబెట్టిన వ్యక్తి అని ఈయనకు పేరు చార్ల్ మెగ్నే.
చిన్న డౌట్, అంటే ఆ టైంలో పోప్కి ఎక్కువ అధికారం ఉండేదా?
రెండు, కొన్ని ఏరియాస్లో పోప్స్ హై ఉన్నారు, కొన్ని ఏరియాస్లో ఎంపరర్స్ ఎక్కువ తీసుకున్నారు.
అంటే ఎట్లా ఎందుకు
ఎందుకంటే there was no standardization కదా. రోమన్స్ ఫస్ట్ వాళ్ళు అటాక్ చేసి తీసుకున్నారు కదా. సో వాళ్ళు Romans actually they were after power, వాళ్ళు అంతా మా కాళ్ళ కింద ఉండాలనుకునే వాళ్ళు. సో ఈవెన్ రిలీజియస్ సిస్టమ్ కూడా మా కాళ్ళ కిందనే. సో అందుకే యూదులకు ఇప్పుడు మనం జీసస్ క్రైస్ట్ టైంలో కూడా చూస్తాం కదా, పిలాతు వాళ్ళను మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటే, so there is no సయోధ్య between both of them, because Romans మేము మా కింద వీళ్ళు ఉండాలని, వీళ్ళేమో మేము యాక్చువల్లీ రిలీజియస్ పీపుల్ మేము చెప్పినట్టు వాళ్ళు ఉండాలని. So there is lot of friction. కొంతమంది బాగా థియోడోసియస్ లాంటి వాళ్ళు ఏం చేశారంటే మేము వాళ్ళని తొక్కి పెట్టాలని ప్రయత్నం చేశారు. ఎవరిని? రిలీజియస్ పీపుల్ని. కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ని బట్టి పోపు మెల్లమెల్లగా అధికారంలోకి వచ్చినప్పుడు ఫాలోవర్స్ ఎక్కువ అవుతున్నా కొద్దీ, ఇప్పుడు పోప్ని కనుక మనం నెగ్లెక్ట్ చేసినాం అనుకో ఎంపరర్ కూలిపోతాడు. సో అందుకని కొంతమంది ఎంపరర్స్ ఏమో ఫ్రెండ్షిప్ చేశారు, కొంతమంది ఏమో క్రూరంగా ఉన్నోళ్ళు మేమెందుకు తగ్గాలి అని చెప్పేసి చేశారు. So there is lot of friction. So అది కింగ్కి కింగ్కి చేంజ్ అయింది.
గ్రోత్ అనేది ఒక పవర్ఫుల్గా ఉండేది.
యా, మనం ఇనీషియల్ క్లాస్లో కూడా చూసాం కదా, ఎక్కడ అయితే అక్కడ పెరిగింది చర్చ్. ఈవెన్ 3rd 4th century తర్వాత కూడా పెరిగింది చర్చ్. Because Greek మాట్లాడే వాళ్ళు పెరుగుతా పోయినరు, సువార్త పోతూనే ఉంది, అది చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్తూనే ఉంది. సో ఇస్లాం వచ్చింది, కొంతవరకు స్టాప్ చేసింది. యాక్చువల్లీ ఇస్లాంని నేను అది మీకు చెప్పలేదు అనుకుంటా కదా, ఒక్క నిమిషం.